అయితే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి. నా బూతులు కాపీ చేసాడు, నా బూతులు కాపీ చేసాడు.
నేనా నీ బూతులు కాపీ ఏడ చేసినాను రా?
సిగ్గులేని లంచాలందరూ.
అన్నిటికీ బీ ప్లేస్ ఉండాలే.
ఉంది గుద్ది వేరే విషయం. ఆ మన్సూర్ గారు నన్ను
ఒట్టు బే, లేదు ఒక్క బూతు లేదు, నీ మీద ఒట్టు.
మీ డైరెక్టర్ కొడతారు నా పడేసి.
డైరెక్టర్
ఎట్ట కొడతా అంటే ఒక రెక్కలు ఫ్యాన్ రెక్కలు తీసి తిప్పుతా నేను, ఫ్యాన్ రెక్కలు తీసి తిప్పుతా నేను.
బొచ్చుంటది, ఇంత ఇంత బొచ్చు ఎలా
దాని వట్టకాయలు ఉండవు, దాని వట్టకాయలు ఉండవు.
ఆ కుక్క బాలరా, ఆ కుక్క బాలరా.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
మళ్ళీ మళ్ళీ ఒట్టేస్తాను నీకు కావాల్సి వస్తే, నీ మీద ఒట్టురా.
నీ కాళ్ళు పట్టుకుంటానైనా, నీ మడ్డకు నమస్కారం, నీ మడ్డకు నమస్కారం. గుద్దితే పగులుతాయి ఈ బాక్సులు, గుద్దితే పగులుతాయి ఈ బాక్సులు.
ఏంద్రా నన్ను తిడుతున్నావు? సినిమాలో బూతుంటదేమో అని నువ్వు అనుకుని నీ క్యారెక్టర్ నేను దెంగాను అనుకుని నువ్వు నన్ను దెంగుతున్నావు ఇక్కడ. నీ క్యారెక్టర్ నేను దెంగాను అనుకుని నువ్వు నన్ను దెంగుతున్నావు ఇక్కడ.
డైరెక్టర్ దగ్గర యాల్దిచ్చా ఫస్ట్.
సరిపోయింది.
ఎంత బాగా బూతులు మాట్లాడుతున్నా, ఇట్లా క్లోజ్అప్ పెట్టి తీయనా ఇది?
క్లోజ్ అప్ ఏనా? గుద్దకు పెట్టింది క్లోజ్ అప్, గుద్దకు పెట్టింది క్లోజ్ అప్.
గుర్తుపెట్టుకో, డిసెంబర్ 12 థియేటర్లో చూడు సినిమా.
Get ready for Psych Siddharth.
Oh baby blue, నీలాకాశమంతా నీ రూపమే చెలి.
అరే రొట్టె హాయ్ రా.
అయినా
ఏంట్రా హైదరాబాద్కి వచ్చావు?
ఏ రాకూడదన్నా ఏం మీదే.
రా, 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 రా. ఏంటి
ఇప్పుడు కాదున్నా నువ్వు కూర్చోవచ్చా?
నువ్వు కూర్చోరా బాబు, ఇగో. కూర్చో.
కాదున్నా, ఇప్పుడు నేను నీకు ఒకటి అడగాలనుకుంటా, చెప్తా చెప్పు.
అడగరా, ఏందా అడిగినా, ఏది అడిగినా నేను చెప్తా.
చెప్తా ఉన్నా నువ్వు బాగా మంచోడి, నా మంచోడి గుద్దదిగే రకం నా నువ్వు, మంచోడి గుద్దదిగే రకం నా నువ్వు.
ఏయ్, నేనేం చేసినారా?
నువ్వు ఏం చేసావు అన్ని బయటికి ఎక్కుతానా.
చెప్పు.
కాదున్నా, సైకో సిద్ధార్థ అని మూవీ తీసినావు.
సైకో కాదురా, నా యాల్ది సైక్, నా యాల్ది సైక్.
సైకో.
ఓ
మీ డైరెక్టర్ కొడతారు నా పడేసి, బా నిన్ను కొడతారునా నేను బా.
డైరెక్టర్ కొడతా.
ఎట్ట కొడతా అంటే ఒక రెక్కలు ఫ్యాన్ రెక్కలు తీసి తిప్పుతా నేను, ఫ్యాన్ రెక్కలు తీసి తిప్పుతా నేను.
డైరెక్టర్ అలా అనకూడదు.
డైరెక్టర్ నిన్ను నువ్వే పెద్ద తోపా.
నన్ను కూడా కొడతావా? ఏం చేశారా నేను?
నా బూతులు కాపీ చేసావు, నా బూతులు కాపీ చేసావు.
సిగ్గులేని లంచాలందరూ.
నేనా నీ బూతులు కాపీ ఏడ చేసినాను రా?
పైనర్లో చూసినా
ఆ టైలర్ ఏ ఒక్క బూత్ చెప్పు, అన్నిటికీ బీపులు వేసి ఉండాలే.
ఉంది గుద్ది వేరే విషయం. సిగ్గులేని లంచ్ ఆ మన్సూర్ గాడు నన్ను.
బీపు నెయ్యలే నువ్వు, నీ వాడినే ఉన్నా నువ్వు.
వేసినా బా.
నువ్వు బండి పక్క కాపరా, నాకు నీ గుద్ది.
డబ్బాలు గిబ్బాలు తెచ్చా ఇస్తాను, కంప్యూటర్ గింప్యూటర్ పగులుతాయి.
సరే ఓకే, సరే సరే, అంత కోపం తెచ్చుకోబాక.
చెప్పు.
నేనేం చేసినాను రా? నీ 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 క్యారెక్టర్ కాపీ కొట్టాను అంటున్నావా?
నాకు ఇప్పుడు నా ఏమైంది చెప్పు.
నీకు ఇప్పుడు న్యాయం ఏందా?
నా ప్రూఫ్ ఏంది? నువ్వు సినిమాలో లేదని.
నీకు న్యాయం ఏందో చెప్పనా? నీ క్యారెక్టర్ కాపీ కొట్టాను అన్నావు కదా, ఆ టీజర్ వరకేరా, సినిమాలో ఒక్క బూత్ లేదురా,
రేవంత్ గాని గుద్దు.
సినిమాలో ఒక బూతు లేదు,
ఇంత ఇంచు బూత్ లేదురా సినిమాలో.
ఇంచు బూతు కూడా లేదా?
ఇగో బాడకోలో బాగుడా లేదురా సినిమాలో.
తప్పుడు కూతురు కుయ్యద్దు.
అరే బాడాకౌ.
ఏ ఏంద్రా తప్పుడు కూతులు? మొన్న ప్రెస్ మీట్ అయిందా టీజర్ లాంచ్ తర్వాత? అప్పుడు అక్కడ జర్నలిస్టు ఒక అక్క ఏమని అడిగింది తెలుసా? అన్ని బూతులు పెట్టుండవు నందు, అట్లయితే ఫ్యామిలీస్ ఎట్లా వస్తారని అడిగింది.
ఎట్టొస్తారు, ఇంటికి వస్తారు, రారు.
అందుకే చెప్పిన అక్క, నీకు ప్రామిస్ చేస్తున్నా అక్క, సినిమాలో ఒక్క బూత్ ఉండదని అక్కకు ప్రామిస్ చేసిన. నీకు కూడా చెప్తున్నాను రా, సినిమాలో ఒక్క బూత్ ఉండదురా, ఒట్టేసి చెప్తున్నా నీ మీద.
నా మడ గురించి నేను చచ్చిపోని నీకు చింతలే, నా మడ గురించి నేను చచ్చిపోని నీకు చింతలే. ఒట్టు దెంగు, అన్ని దెంగు.
ఏంట్రా లేదు కాబట్టి ధైర్యంగా ఒట్టు దెంగాను, ఒట్టేసాను రా నీ పైన.
గుద్దితే పగులుతాయి ఈ బాక్సులు, గుద్దితే పగులుతాయి ఈ బాక్సులు.
ఏ బూత్ ఉంటే గుద్దు దూరా, ఒక్క బూత్ లేదు సినిమాలో.
ఉంటాయి నా సినిమాలో నువ్వు.
ఏ ఒట్టు బే లేదు, ఒక్క బూత్ లేదు నీ మీద ఒట్టు.
యాతు నేను చచ్చిపోని నీకు చింతనే లే, నీకు చింతనే లే. ఎటు సైడ్ చచ్చిపోని నీకు చింతనే లే, చచ్చిపోని నీకు చింతనే లే.
అదే అదే ఇగో చెప్పేది లే, చెప్పేది రా.
నందనా
సినిమాలో రిలీజ్ అవుద్ది December 12th. Cinema చూస్తారు, నీ మీద ఒట్టేసినా కదా, నా ఒట్టు అబద్ధమైతే నువ్వు సత్తావు, నిజమైతే బతికే ఉంటావు కదా. నువ్వంటే నాకు ఎంత ఇష్టం, I love you కదా రొట్టె. మరి నువ్వు బతుకుండాలంటే నేను అబద్ధం ఆడకదా.
I love you అయింది చెప్తాను, ఒట్టు దిగుతాను. నేను మడ్డ చచ్చిపోయినా నీకు చింతనే లే, చింతనే లే.
He's Psych Siddharth Reddy.
అన్నా నువ్వు నయ్యినట్టు కాదునా?
ప్రేక్షకులందరికీ నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, సైక్ సిద్ధార్థ సినిమాలో ఒక్క బూత్ ఉండదు. కావాల్సి వస్తే రొట్టెగాడి మీద ఒట్టు. ఒక్క
మడ్డ నన్ను చంపేం తెగుతావు, నీతో సవాసం ఎత్తుకున్నా.
రే రొట్టె అట్ట కాదురా, నన్ను నమ్మురా.
నిన్ను నమ్మే.
నా మాట వచ్చి
రే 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 ఆగరా.
ఏం చెప్పునా చెప్పునా.
లేదురా, నేను టీజర్లో కూడా నువ్వు చూస్తే అన్ని బీపులు వేసిన, వేరే వేరే సినిమాల్లో బూతులు పెట్టి తెంగుతున్నారు డైరెక్ట్ గా.
నువ్వు నా బూతులు ఉన్నాయి లేదా నాకు తెలుసు, కానీ నా మడ్డ వచ్చి నా మీద ఒట్టు తెగి సబ్బు తెంగాలని చూస్తున్నా, నా మీద ఒట్టు తెగి సబ్బు తెంగాలని చూస్తున్నా.
నేను బీప్ వేసా.
అదే బుద్ధి నా నేను కకృతి గుద్దంగా నువ్వేం మంచివి నా నువ్వు, కకృతి గుద్దంగా నువ్వేం మంచివి నా నువ్వు.
ఏంద్రా నన్ను తిడుతున్నావు? సినిమాలో బూత్ ఉంటదేమో అని నువ్వు అనుకుని నీ క్యారెక్టర్ నేను దెంగాను అనుకుని నువ్వు నన్ను తెంగుతున్నావు ఇక్కడ. నీ క్యారెక్టర్ నేను దెంగాను అనుకుని నువ్వు నన్ను తెంగుతున్నావు ఇక్కడ. నువ్వు నా కోసం నన్ను దూరం నుంచి వచ్చినావు కదా, డౌట్ ఉంది, ఒట్టేసిన నీకు న్యాయం జరిగిద్ది, ఓకేనా? నువ్వు సావు, నీ కోసం ఒక చాక్లెట్ తెప్పించాను ఒకటే. రే నీ కోసం రా. ఏ ఇది ఏడ దొరకదు బా ఈ చాక్లెట్. రే మొత్తం బావ రానా
నేనా పెట్టినా
రే ఎంత ఇది చూడరా కాబట్టి
బా నువ్వు ఒట్టేచ్చి వేసావని బా మరి నా చాక్లెట్
మంచి చాక్లెట్ రా అది.
ఎందుకు నువ్వు షేర్ వస్తుంది?
అది అంటే మనం ఇది ఆవు పాలు కాదురా, స్పెషల్గా చేసి ఉంటారు, కుక్క పాలు చేసిన బిస్కెట్. ఏ
కుక్క పాలతో చేసేది నాకు పెట్టి నా ఏత నన్ను సంపి తెంగుదామనే
చాలా స్పెషల్ బిస్కెట్ నీకోసం తెప్పించినాను.
అనుకుంటే అప్పుడే ఇది చేతి తెంగుతుంది, ఇది ఎంత రివర్స్ రాని.
కుక్క పాలు బిస్కెట్ రా, దాన్ని కుక్క పాలతో తయారు చేయించి మళ్ళీ ఇక్కడ కుక్క కదరా ఫారెన్ కుక్క, మళ్ళీ ఇక్కడ కుక్క కదరా ఫారెన్ కుక్క, బొచ్చుంటది ఇంత ఇంత బొచ్చు ఎలాడుతుంటది.
దాని వట్టకాయలు ఉండవు, దాని వట్టకాయలు ఉండవు.
ఆ కుక్క పాలు రా, ఆ కుక్క పాలు రా.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
కుక్క పాల చాక్లెట్ పెడతావన్నా నువ్వు, నీకే తెలివిందన్నా, కడుపు బూదిస్తున్నావు గిడ్డి తింటున్నావు అన్నా.
రే అన్న, అరే అన్న తమ్ముడు కోసం కుక్క పాలు బిస్కెట్ తెస్తే ఇట్టగారా నువ్వు అనేది నన్ను? మన ఊరోళ్ళు ఏమంటారా, మా రొట్టెగాడికి నువ్వు కుక్క పాలు బిస్కెట్ పెట్టే.
నాకు ఇప్పుడు బా బా నాకు రేగుతుంది, గుద్దలోంచి రేగుతుంది నాకైతే. బో ఇచ్చేది నువ్వు, చేది నువ్వు.
ఏంద్రా ఇష్టం వచ్చినట్టు ఒక్క బూతు లేదన్నా కుక్క పాలతో చేసిన బిస్కెట్ పెట్టినా నీకు ఇంతకన్నా న్యాయం ఏం కావాలరా?
నీదే మడ్డ వస్తుంది తిన్నింది నువ్వు కాదు కదా నేను, నీదే మడ్డ వస్తుంది తిన్నింది నువ్వు కాదు కదా నేను.
స్పెషల్ బిస్కెట్ రా.
లౌడా స్పెషల్ అది ఎవడి స్పెషల్, లౌడా స్పెషల్ అది ఎవడి స్పెషల్. ఎవడు మనిషి అంటే తింటాడా, మనిషి అంటే తింటాడా? నువ్వేది నా ఏదో తిట్టాంటావంట సినిమాలో, అంత అంత రోతగా తిట్టుతున్నా.
నువ్వు నేను మాట్లాడుకోవాలి.
తిట్టలేదురా స్వామి, ఆ ఒక్క కారుకి బస్సులు అడ్డొస్తుంటే తిట్టండి ఆ ఒక్క టీజర్లో.
సైడ్ మిర్రర్ అక్కర్లేదనుకుంటా వాడికి. మొత్తం 360 డిగ్రీ వ్యూ మొత్తం ఉన్నట్టుంది. వాడు సైడ్ వ్యూ మిర్రర్ చూడకుండా సందులకెళ్ళి దూరుతుండు.
మళ్ళీ మళ్ళీ ఒట్టేస్తాను నీకు కావాల్సి వస్తే, నీ మీద ఒట్టురా.
నా నీ కాళ్ళు పట్టుకుంటానైనా, నీ మడ్డకు నమస్కారం, నీ మడ్డకు నమస్కారం. మా వాళ్ళకి నేను చచ్చిపోతే ఎవరు దిక్కు?
సావో బా, నమ్మకంగా ఒట్టేసిన సావోరా సావోరా.
ఏది సావు? నటన కమల నటన కమల.
ఏయ్! ఏయ్!
మీ డైరెక్టర్ దగ్గర యాళ్ళు ఇచ్చా ఫస్ట్.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఆ డబ్బాలలో వేసి ప్యాక్ చేసి మా పులిందలు దిగోతా.
డైరెక్టర్ని. సర్రా, అట్లా చేద్దాం అయితే. నీ కనుక బూత్ ఒక్కటి ఉందనుకో, రిలీజ్ అయిన తర్వాత డైరెక్టర్ డబ్బాలు దెంగేద్దాం. సరే, గుర్తుపెట్టుకో, డిసెంబర్ 12 థియేటర్లో చూడు cinema.
దెంగోదలేనా సుద్దాలు.
Get ready for Psych Siddharth Reddy.